కన్యాకుమారిలో మనం ఇప్పుడు సముద్రాన్ని వీక్షిస్తున్నాం. ఇక్కడ నుండిలే మనకు సూర్యుడు ఉదయమయ్యేటువంటి సూర్యోదయం మేబీ 6 గంటల 10 నిమిషాల నుండి 6 గంటల 20 నిమిషాల వరకు ఉంటుందని హోటల్ వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకనే ప్రత్యేకంగా ఈ రూమ్ తీసుకోవడం జరిగింది. సూర్యోదయాన్ని మన ప్రేక్షకులందరికీ చూపించాలని చెప్పి ట్రై చేస్తున్నాం. Let's watch. సూర్యోదయం కోసం వేచి చూస్తున్నాం. ఇప్పుడు సరిగ్గా సమయం 6 గంటలు దాటింది. మనమైతే సూర్యోదయం కోసం చూస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు, చాలామంది సూర్యోదయాన్ని చూసేందుకు వచ్చారు. అక్కడ ఇక్కడున్న జనాలందరూ సూర్యోదయాన్ని చూడడానికి ఇక్కడ ఉన్నారు. అయితే మనం కూడా ఇక్కడ పైనుండలే మన రూమ్ నుంచి సూర్యుడిని చూడాలని చెప్పి చూస్తున్నాం. ఇదంతా మళ్ళీ మనం కొంచెం అయిన తర్వాత అక్కడికి ఆ స్టాచ్యూ దగ్గరికి, అలాగే ఆ వివేకానంద దగ్గరికి వెళ్ళేది ఉంటుంది. So let's watch. సూర్యోదయం కోసం చాలామంది ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. మనము కూడా ఇక్కడ నుంచే సూర్యోదయాన్ని కోసం వెయిట్ చేస్తున్నాం.
Friends, welcome to my.
ఉదయం 7 గంటల 10 నిమిషాల వరకు కూడా సూర్యోదయం కోసం, ఆ సూర్య భగవాను కోసం వెయిట్ చేశాం. బట్ ఈరోజు అన్ఫార్చునేట్లీ క్లౌడ్స్ ఉన్నాయి కాబట్టి మనం మిస్ అయ్యాం. ఇక్కడ కూడా చూడవచ్చు, చాలామంది they are getting back, వాళ్ళు బ్యాక్ వస్తున్నారు. ఎందుకంటే ఇక టైం అయిపోయింది. ఇక్కడ చూడవచ్చు, సముద్రాన్ని ఆనుకొని ఉన్నాయి మొత్తం ఇల్లు. క్లియర్గా కనిపిస్తుంది. మనం పైన ఉన్నాం, ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నాం కాబట్టి మనకు క్లారిటీగా క్లియర్గా కనిపిస్తుంది. అసలు యాక్చువల్గా మనం సన్ రైజ్ కోసమే రూమ్ తీసుకున్నాం. త్రివేణి సంగమం కూడా కనిపిస్తుంది మనకి ఇక్కడ. కన్యాకుమారి అమ్మవారి టెంపుల్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ వివేకానంద ఘాట్ ఉంది, అక్కడ కూడా వెళ్ళాలి మనం.
ఇక్కడ బీచ్లో అయితే చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు, మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈరోజు ఎందుకో సముద్రుడు కూడా కొంచెం ఉగ్ర రూపంలో ఉన్నాడు, అలలు బాగానే వస్తున్నాయి. Okay, good morning Kanyakumari. కన్యాకుమారిలో మేము ఈరోజు సన్ రైజ్ తీద్దామని చెప్పి మార్నింగ్ 6 o'clock ready అయ్యాం. బట్ అన్ఫార్చునేట్లీ క్లౌడ్స్ వచ్చాయి కాబట్టి ఈరోజు మాకు కుదరలేదు, బ్యాడ్ లక్. ఓకే, మళ్ళీ కన్యాకుమారిలో ఎక్స్ప్లోర్ చేసేందుకు రెడీగా వెళ్తున్నాం. We are going to tiffin. Okay, bye.
Let's go.
Tiffin ముగించుకొని సముద్రం వద్దకి వెళ్తున్నాం. కన్యాకుమారి అమ్మవారి దర్శనం చేసుకొని ఇప్పుడే త్రివేణి సంగమానికి ఇదే రూట్ గుండా రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు చాలామంది త్రివేణి సంగమానికి ఇప్పుడు వెళ్తున్నాం మనం. వర్షం పడుతున్న కారణంగా కొంతవరకు డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ చూడొచ్చు సముద్రం యొక్క అలలు చూడొచ్చు మనం. ఇగో ఇటువైపే మనం త్రివేణి సంగమం, మూడు సముద్రాలు కలిసే చోటుకి వెళ్తున్నాం మనం. ఇప్పుడు త్రివేణి సంగమాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ మూడు సముద్రాలు కలిసే చోట, ఈ వైపు ఒకటి, ఆ వైపు నుంచి ఒకటి, ఈ వైపు నుంచి ఒకటి, మొత్తం మూడు సముద్రాలు కలిసే చోట ఇది. త్రివేణి సంగమం వద్ద ఒక చిన్న సెల్ఫీ దిగుతున్నాం. చూడొచ్చు బ్యాక్ సైడ్ అంతా త్రివేణి సంగమం. త్రివేణి సంగమం నుంచి ఇప్పుడే రిటర్న్ పోతున్నాం. ఇది సునామీ సమయంలో చాలామంది ఇక్కడ వీళ్ళు చనిపోతే వారికి స్మృతి చిహ్నంగా ఇక్కడ కట్టించడం జరిగింది. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది. బోటింగ్ పాయింట్ అక్కడ ఉంది. అక్కడ నుండి మనం మళ్ళీ ఇక్కడికి వివేకానందుని వద్దకు వెళ్ళాలి. కాకపోతే అలల ఉధృతి చాలా ఉంది ఈరోజు. మూడు సముద్రాలు బాగా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. హాయ్, ఫోటోకి ఒక స్టిల్ ఇచ్చాం. మన బోట్ నుండి, మన రూమ్ నుండి బోటింగ్ పాయింట్ చూడవచ్చు. ఆల్రెడీ ఒక పెద్ద బోటు రివర్స్ తీసుకుంటుంది, ఒక బోట్ అక్కడికి వెళ్తుంది, ఇంకో బోటు అక్కడి నుంచి ఇక్కడికి వస్తుంది. వాడు మార్గ మధ్యలోనే ఆపేసిండు, ఎందుకంటే వీళ్ళు ఇక్కడ నుంచి ఓకే చెప్పలేదు కాబట్టి అక్కడ ఆ బోట్ ఆపేసిండు. ఈ బోట్ పెద్దది, ఇప్పుడు మనకు కనిపించే బోట్ అక్కడికి వెళ్ళిన తర్వాతనే ఆ బోట్ని ఇటు అలో చేస్తారు. చిన్న బోటు కూడా అక్కడికి వెళ్తుంది.
మనకి చెక్అవుట్ టైం 11కి అయినా కూడా మనం రిక్వెస్ట్ చేయడంతో కాసేపు మనం ఇదే రూమ్లో ఉన్నాం. మనం ఉన్నటువంటి సీ వ్యూ ఇంకా రావట్లేదు. సీ వ్యూ హోటల్ వెనకాల కనిపిస్తుంది. ఇక్కడ బోట్ టికెట్ కోసం లైన్లో చూడాల్సి ఎంతమంది ఉన్నారో, విపరీతమైన మంది ఉన్నారు. ఇది 75 రూపీస్, ఇది 300 రూపీస్. కాకపోతే సేమ్ ఎంట్రీ ఉంటుంది. వీళ్ళకేం స్పెషల్ బోట్ అయితే ఏముండదు. కాకపోతే ఈ 75 రూపీస్ బాపతే ఈ లైన్ ఇట్లా ఉంటుంది. చూడొచ్చు ఎంత ఎంత పెద్ద లైన్ ఉందో. మామూలు టైంలో అయితే ఇది ఘోరంగా ఉంటుంది. 300 రూపాయల లైన్ వదిలేసి 75 రూపాయల దానిలో వచ్చాం. మా వెనక చూడొచ్చు ఎంతమంది ఉన్నారో. ఇంకా ముందర కూడా చాలామంది ఉన్నారు. కానీ మేము 75 రూపాయల దానిలో పోతున్నాం. ఎందుకంటే స్పెషల్ అంటూ ఏముండదు. 300 అయినా అందులో పోవడం. ఇక్కడ 75 రూపాయలు టోకెన్ కౌంటర్. ఇక్కడ చూడొచ్చు ఎంతమంది ఉన్నారు. లైన్ అయితే చాలా పెద్దగా ఉంది ఎక్కడ వరకు చూడొచ్చు. ఆ వెనకాల చూడొచ్చు ఎంత లైన్ స్టార్ట్ అయిందో, ఘోరంగా ఉంది లైను. అన్ని వీడియోలలో 50 రూపాయలు మాత్రమే చూపించారు, కానీ మాకు వచ్చేసరికి 75 రూపాయలు అయింది ఇది. చూడొచ్చు టికెట్ల దగ్గర ఎంతమంది ఉన్నారు రష్. టెంపుల్ లోపల దర్శనానికి ఎట్లా అయితే పోతామో సేమ్ అదే విధంగా ఉన్నది. తిరిగి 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 పోవడం. లైన్ లోపల ఇద్దరున్నారు, పోతున్నారు. మేము దగ్గరికి అయ్యేసరికి ఇంకా ఈ క్యూ లైన్ పెరుగుతూనే ఉంది, అంతవరకు అయింది క్యూ లైన్. ఇక్కడే ticket counter, 75 rupees ticket counter ఇక్కడ ఉంది. ఇక్కడ చూడొచ్చు తిరుపతిలో ఎలాగైతే తిరుగుతున్నారో అలా తిరుగుతున్నారు. తీసుకున్నాక కూడా ఇక్కడ వెయిటింగ్ హాల్లో వెయిటింగ్ చేయాల్సి వస్తుంది. ఇటువైపు ఇంతమంది ఉన్నారు, వెనకాల చూడొచ్చు ఎంతమంది ఉన్నారో. అక్కడ దాకా ఉంది టికెట్ కౌంటర్ దాకా. చూడొచ్చు అక్కడి వరకు ఉంది లైన్. పోయినా కొద్దీ పోతూనే ఉంది లైన్. బోటింగ్ ప్లేస్కి వెళ్తున్నాం ఇప్పుడు, దగ్గరకు వచ్చాం మనం. ఇక నెక్స్ట్ బోట్, అయ్యో ఆల్రెడీ బోట్ వెళ్ళిపోతుంది. సో మిగతా వాళ్ళందరినీ సైడ్కి ఉంచాలని చెప్పి సైడ్కి ఉంచుతున్నారు. ఇప్పుడే ఒక బోట్ వచ్చింది, టర్న్ చేసుకుంటుంది.
ఈ బోట్లో వివేకానంద మెమోరియల్ దగ్గరికి వెళ్తున్నాం. చూడొచ్చు, ఇక్కడ చాలామంది అయితే ఉన్నారు, ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. ఇక్కడైతే రాసి పెట్టింది ఫోటో స్ట్రిక్ట్లీ not prohibited అని. చూడొచ్చు, ఇలా లైఫ్ జాకెట్ అయితే మనకి ఇచ్చారు. ఇటు చూడండి, ఏమని అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. జస్ట్ ఒక ఓన్లీ 3 మినిట్స్ లోపలనే మనం మన వివేకానంద రాక్ దగ్గరికి వెళ్తాం. అయ్యో, ఇంజన్ ఆఫ్ చేసిండు. ఈ వివేకానంద స్టాచ్యూ దగ్గరికి పోతూ ఉంటే ఇక్కడ ఇంజన్ ఆపేసాను కాసేపు. మేము అందుకే ఇక్కడ మంచిగా సముద్రం లోపల అలల లోపల ఉన్నాం. అక్కడ బోట్ అనేది ఖాళీ అయిన తర్వాతనే మన బోట్ని అక్కడికి అలౌ చేస్తారు. సో అందుకని ఆగిపోయింది. ఎక్కడానికి ఎంతమంది ఉన్నారో దిగడానికి కూడా అంతే లైన్ ఉంది, పెద్ద లైను, దాదాపు కిలోమీటర్ లైన్ ఉంది. వారు నాయన, ఇప్పుడే మన బోటు వివేకానంద రాక్ దగ్గరకు వచ్చింది. లోపల రివర్స్ లాగా దీన్ని కూడా రివర్స్ చేస్తున్నారు. వరద బాధితులు ఎక్కున్నారు అందరూ, రాక రాక వచ్చామని చెప్పి దిగుతున్నారు. మనం ఉన్నటువంటి సీ వ్యూ హోటల్ ఇక్కడ కనిపిస్తుంది మిడిల్లో. అక్కడి నుంచే మనం ఈ రాక్ను వీడియో తీసినాం. ఇప్పుడు చూడవచ్చు, చాలామంది లైన్లో ఉరుకుతున్నారు మళ్ళీ బ్యాక్ వెళ్ళడానికి. వీళ్ళంతా రిటర్న్ వెళ్తున్నారు, మేమేమో పైకి వెళ్తున్నాం. ఇప్పుడు వివేకానంద మెమోరియల్, ఇదే ప్రదేశంలో వివేకానందుడు ఒక 3 రోజుల పాటు ఇక్కడ ధ్యానం చేసినట్టుగా చెప్తారు. ఆయన గుర్తుగా ఇక్కడ వివేకానంద మెమోరియల్ కట్టించడం జరిగింది. లోపలికైతే మొబైల్స్ not allowed, కానీ బయట నుంచి అయితే వ్యూ చూపిస్తా. ఎంట్రన్స్లోకి వెళ్తున్నా, ఇప్పుడే మెట్లు ఎక్కుతున్నాం. మా శ్రీమణి ఎక్కుతున్నాడు.
మనం ఈ వివేకానంద మెమోరియల్ దాంట్లో పైకి రావడం జరిగింది. ఇక్కడ చాలామంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. వివేకానంద మెమోరియల్లో ఒక చిన్న సెల్ఫీ వీడియో. ఇక్కడి వరకే ఫోటో అవైలబుల్ ఉంది, లోపల not entry. చూడొచ్చు మా శ్రీమణి. ఇప్పుడే బయటికి అయితే వచ్చినాం. లోపల వీడియో not allowed. లోపల ఇలా ఉంటుంది వివేకానంది, చాలా బాగుంది. మూడు సముద్రాలు కలిసేటువంటి ప్రదేశం చూడొచ్చు, ఇక్కడ బాగుంది. బ్యాక్ సైడ్ వివేకానంద మెమోరియల్ చూడొచ్చు. వాళ్ళు కూడా అక్కడ బ్యాక్ సైడ్ అందాలను చూస్తున్నారు. తర్వాత ఇటు సముద్రం, ఇటువైపు చూసినట్టయితే కన్యాకుమారి సిటీ మొత్తం కనిపిస్తుంది. చాలా బాగుంది. మేమున్న హోటల్ కూడా అక్కడ నుంచి క్లియర్గా కనిపించింది. ఇది చూడొచ్చు సిటీ అందాలని. బ్యాక్ సైడ్ చూడొచ్చు కింది నుంచి మొత్తం వివేకానంద మెమోరియల్. పక్కన ఒక స్టాచ్యూ కూడా ఉంది. చాలామంది ఇక్కడ వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ అయితే చేస్తున్నారు. చూడొచ్చు సముద్రుని యొక్క ఉగ్ర రూపం చూడొచ్చు ఇక్కడ మనం. అలలు ఈరోజు గాలితోటి బాగా వస్తున్నాయి. చూడొచ్చు ఇక్కడ వివేకానందుని మెమోరియల్ ఇలా ఉంటుంది ఫ్రంట్ నుంచి. లోపల photo not allowed, video camera not allowed అంటే బయటకు వచ్చిన తర్వాత తీయడం జరుగుతుంది. వివేకానంద మెమోరియల్ అయిపోయిన తర్వాత చూడొచ్చు బ్యాక్ సైడ్ సిటీ కనిపించేలా ఒక సెల్ఫీ వీడియో తీస్తున్నా. ఇక్కడ అందాలు చాలా బాగున్నాయి. మళ్ళీ రివర్స్ పోవడానికి కూడా పెద్ద క్యూ లైన్ ఉంది. చూడొచ్చు, ఫుల్ లైన్, ఫుల్ మంది ఉన్నారు. దాదాపు ఒక కిలోమీటర్ దాకా ఉంది లైను. చూడొచ్చు వెనకాల ఎంతమంది ఉన్నారు క్యూ లైన్. వివేకానంద మెమోరియల్ నుంచి ఇప్పుడే మన బోటు బయలుదేరింది. Back to boat point. Srimani full enjoy చేసిండు.
Hi guys.
మనం అప్పుడు చూపించినటువంటి త్రివేణి సంగమం ఇక్కడ నుంచి కనిపిస్తుంది మనకు. ఎదురుగా కనిపించే త్రివేణి సంగమం. జస్ట్ ఒక 3 నిమిషాలు మాత్రమే ప్రయాణం ఉంది మనకు అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి. ఇక్కడ చూడొచ్చు చాలామంది వాళ్ళు అయితే దిగుతున్నారు. ఇది పరిస్థితి బోట్లో. మళ్ళీ ఇంజన్ ఆపేసిండు, అంటే ఎదురుగా వాళ్ళు సిగ్నల్ రానట్టున్నది, ఊగుతుంది అటు ఇటు. అక్కడ సముద్రుడి ఉగ్ర రూపం చూడొచ్చు, అలలు ఎట్లా వస్తున్నాయో. ఇప్పుడు మన దగ్గర కూడా చూడు, బోటు దగ్గరికి ఎట్లా వస్తున్నాయో, ఘోరంగా ఉన్నది. ఆ బోటు పోతుంది, బోటుకి ఎట్లా తాకుతున్నా చూడండి. అలలు రిటర్న్లో కూడా ఇంతమంది ఉన్నారు రా బాబు, అక్కడ వరకు ఉన్నారు. మళ్ళీ నెక్స్ట్ వెళ్ళడానికి రెడీ ఉంది బోటు. ఇది స్పెషల్ బోట్ లాగా ఉంది. వివేకానంద మెమోరియల్ పక్కన స్టాచ్యూ పక్కన మా వాళ్ళు కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అలలు అయితే ఘోరంగా వస్తున్నాయి, అంటే వర్షం వచ్చేటువంటి అవకాశం ఉంది. సో అలలు బాగా వస్తున్నాయి. త్రివేంద్రం సెంట్రల్కి ఆటో తీసుకొని వెళ్తున్నాం. Next railway station Kanyakumari railway station. Kanyakumari railway స్టేషన్కి ఇక్కడికి వచ్చాం. ఇది లాస్ట్ ఎండింగ్, ఇండియా లోపలనే లాస్ట్ పాయింట్ ఇక్కడ మీకు చూపిస్తున్నాం. స్టేషన్ లాస్ట్ చూడవచ్చు, ఇలా బాగుంది. ఇక్కడ నుండి మనం త్రివేంద్రంకి వెళ్తున్నాం. రైల్వే స్టేషన్ వ్యూ చూడొచ్చు మనం ఇక్కడ. లాస్ట్ స్టాప్ ఇదే, చివరిది, ఇదే ఇండియా బార్డర్ రైల్వే స్టేషన్. మనం ఇప్పుడు రైలు కూడా వచ్చి ఉన్నది. ఎగ్జాక్ట్గా 7 o'clockకి త్రివేంద్రం సెంట్రల్ వెళ్తాం. ట్రైన్ లోపల చూడొచ్చు, ఇక్కడ మెట్రో లాగా ఉన్నాయి ఇండియన్ రైల్వేస్. బాగుంది ట్రైన్ మెయింటెనెన్స్ కూడా. త్రివేంద్రం సెంట్రల్ నుంచి
കയറാനോ ഇറങ്ങാനോ പാടില്ല.
త్రివేంద్రం సెంట్రల్కు మనం ఇప్పుడు బయలుదేరుతున్నాం కన్యాకుమారి జంక్షన్ నుంచి. మొత్తం 3 గంటల 30 నిమిషాలు అయితే చూపిస్తుంది. Bye bye Kanyakumari. Kanyakumari station నుంచి రైట్ టైంకి అయితే ట్రైన్ బయలుదేరింది. మనం చిట్ట చివరిలో ఉన్నాం, లాస్ట్.
ఇది హౌరా కన్యాకుమారి ఎక్స్ప్రెస్ సంబంధించినటువంటి బండి. ఇవన్నీ లాస్ట్ వరకు ఈడే ఉంటాయి. ఇండియా లోపలనే చిట్ట చివరి రైల్వే స్టేషన్ ఇది కన్యాకుమారి. ఇటువైపు కూడా ఉంది ట్రైన్. చూడొచ్చు ట్రైన్ వ్యూ అయితే బాగుంది. వర్షం కూడా పడుతుంది మనకి. బెంగళూరు, చెన్నై, కన్యాకుమారి వీటి మధ్య తిరిగేటువంటి ట్రైన్ ఇది. చూడొచ్చు, ఇది కూడా ఐసీఎఫ్ కోచ్, అంటే మేబీ అది ట్రైన్ రెడీగా ఉన్నట్టుంది. కన్యాకుమారి, అక్కడ ఒక అమ్మాయి కూడా ఉంది. స్టేషన్ ఎండింగ్లో ఉన్నాం ఇప్పుడు మనం. చూడొచ్చు, బండి క్రాస్ అవుతుంది. మన చిట్ట చివరి టౌన్ అయినటువంటి కన్యాకుమారి అందాలు చూడొచ్చు. కొబ్బరి తోటలు ఉన్నాయి. మెము ఎక్స్ప్రెస్ కూడా చాలా స్పీడ్గానే వెళ్తుంది. తక్కువ మంది ఉన్నారు ఇందులో ట్రైన్లో. చూడొచ్చు, అమ్మాయి కూడా ఉంది. మొత్తం కొబ్బరి తోటలే. నెక్స్ట్ నాగర్కోయిల్ రానుంది. 20 కిలోమీటర్లు. వర్షం పడుతుంది ఇక్కడ, బాగుంది, బాగా వర్షం పడుతుంది ఇక్కడ. నాగర్కోయిల్ జంక్షన్ అంటే వస్తుంది మనకు. ఇక్కడ కూడా చాలా పనులు అవుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు జేసీబీ
Nagercoil Junction Station.
రెండవ నెంబర్ ప్లాట్ఫారం మీదకి వస్తుంది మెము ఎక్స్ప్రెస్. వర్షం కొంచెం తగ్గుముఖం పట్టింది. నాగర్కోయిల్ జంక్షన్. సౌతర్న్ రైల్వేస్ చాలా ఇంకా అప్గ్రేడ్ కావాల్సి ఉంది. ఎక్కడ చూసినా కూడా అసలు ఎల్ఈడి డిస్ప్లేలు అయితే కనిపించట్లేదు. కోచ్ నెంబర్లు ఇక్కడ రాసి పెడితే వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తారు. బట్ ఏంటంటే ఏ జంక్షన్ చూసినా కూడా ఇలాగే ఉంది.
Seshadri express, Kakinada town, Nagercoil Seshadri express ఇప్పుడే వచ్చింది, అందుకనే ఇది ఆపినట్టున్నాడు. అది అటు వెళ్తుంది, మనది ఇటు వెళ్తుంది. బాగుంది ఇప్పుడు situation. Nagercoil junction out side look చూడొచ్చు. ఇంత డెవలపింగ్ అయినా కూడా అసలు వాళ్ళు ఎందుకు అప్గ్రేడ్ కావడం లేదో తెలియట్లేదు. డిజిటల్గా మాత్రం అప్గ్రేడ్ కాలేదు ఇంకా వాళ్ళు. చూడొచ్చు, మనది మెమో ఎక్స్ప్రెస్ ఇప్పుడే నాగర్కోయిల్ దాటింది. నాగర్కోయిల్ టౌన్ అందాలను చూడొచ్చు, బాగున్నాయి. మంచి హిల్ స్టేషన్ బ్యాక్గ్రౌండ్ అంతా. వీరాని మామూలుగా ఒక విషయం గమనించవచ్చు, మన దగ్గర ట్రైన్ ఇంజన్ వెళ్ళగానే దాని సిగ్నల్ పడుతుంది. సిగ్నల్ కూడా ఇదే మారలేదు. కానీ ఇక్కడ బాగా అప్గ్రేడ్ కావాలి. Trivandrum central railway station. నిన్న ఇక్కడే దిగాం, మళ్ళీ ఈరోజు కూడా.